వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఆయన మాట్లాడినా కానీ ఆ విషయాలు ఎందుకో వైరల్ అవుతూ ఉంటాయి. నిజానికి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు నిన్న జరిగిన మంత్రి విస్తరణ వర్గంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు గురించి, అదేవిధంగా తదితర పెద్దల గురించి మాట్లాడుతూ నోరు తిరగని విధంగా నిజంగానే తాగి వచ్చాడు అన్నట్టుగా ఆయన మాట్లాడిన సందర్భాలు మనకు అవపడింది. నిజానికి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు గతంలో ఏదైతే లాస్ట్ అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు హరీష్ రావు గారు ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని? అధ్యక్ష, మీరు ఈ అసెంబ్లీలో వచ్చేటప్పుడు ఏ విధంగా అయితే రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెడతారో అదేవిధంగా యాజ్ it ఈజ్గా అసెంబ్లీ ముందు పెట్టాలా, ఎందుకంటే కొందరు మిత్రులు తాగేసి వస్తున్నారని ఆయన డౌట్ పడడం జరిగింది. దాంతో వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారే రియాక్ట్ కావడము ఇది ఒక విడ్డూరం. రాష్ట్రంలో కొంతవరకు జ్యూస్ తాగే మంత్రిగా మరియు జ్యూస్ తాగి మరి అసెంబ్లీకి వచ్చే మంత్రిగా పేరు ప్రఖ్యాతగాంచిన ఏకైక మనిషి మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. అదేవిధంగా నిన్న జరిగిన ముచ్చట్ని మనం ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ఆయన భలేగా మాట్లాడుతారు. అసుంటి ముచ్చట్లు మళ్ళీ మనకు దొరకవు. ఒకసారి క్లియర్ కట్గా వినడానికి ప్రయత్నం అయితే చేద్దాం.
మన ప్రియతమ నాయకులు హైటెక్ సిటీ చూసినా హైదరాబాద్ అన్న ఎప్పుడు క్యాంప్కి వచ్చే చంద్రబాబు నాయుడు గారు వాడు రావడం.
ఆడ ఏమని చెప్పిండు? జ్ఞాపకం వచ్చిందట, జ్ఞాపకం చంద్రబాబు నాయుడు అనుకుంటా ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ఇంకోటి సస్పెన్షన్ ముచ్చట ఏంటంటే ఈడ చూడాలి ఇక ఒకసారి గీ ముచ్చట చూసుకుంటే
ఆత్మీయంగా పలకరించే మంచి మనసున్న వ్యక్తి దత్తాత్రేయ గారి కార్యక్రమం PrajalaKatheNaaAthmakatha అని
భద్రాచలం. ఇది ఒకసారి మళ్ళీ మళ్ళీ వినాల.
ఆత్మీయంగా పలకరించే మంచి మనసున్న వ్యక్తి దత్తాత్రేయ గారి కార్యక్రమం PrajalaKatheNaaAthmakatha అని.
ఇప్పుడు ఆయన పేరు తెలియలేదంటే అదొకటి సరే, ఆయన కొత్తోడు అనుకోవచ్చు. వాళ్ళందరూ గతంలో కలిసి పనిచేసిన వాళ్ళే, వీళ్ళందరూ ఏకమయ్యి ఒకళ్ళ పేరు ఒకళ్ళు ఆప్యాయంగా పిలుచుకునేటోళ్ళే. అసుంటే అది దత్తాత్రేయ పోయి బత్తాత్రేయ భద్రాచలం అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. నిజానికి ఏమనని చెప్పాలా, ఇసుంటోళ్ళు కూడా మంత్రులు అవుతూ ఉన్నారు. నేనేమని చెప్పిన మొన్ననే, నిజానికి కాంగ్రెస్ పార్టీలా మీరు చూస్తూ ఉన్నారు ఎసుంటి ఎమ్మెల్యేలు ఉన్నారంటే వాళ్ళు మాట్లాడే లేటు. కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ తీయాలి, వేరే ఎవరో ప్రతిపక్షం వాళ్ళు దుమ్ము పోయాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ మీద. అలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక ఇద్దరు బలమైన నాయకులు వాళ్ళు మాట్లాడితే రాష్ట్రమే అల్లకల్లోలమయ్యే విధంగా, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ మన తెలంగాణ వైపు చూసే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మొదటి స్థానం దక్కించుకున్నది కొండా సురేఖ గారైతే, రెండో స్థానం దక్కించుకునేది మాత్రము మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారే. ఇప్పుడు ఈ సమస్యలపైన మాట్లాడకుండా ఈ మాటలేంది అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు సోయి లేదు రాష్ట్రం పైన. మొదలుగా చెప్పాలంటే వాళ్ళకు జ్యూసుల మీద ఉన్న సోయి, వాళ్ళకు డ్రింకింగ్ మీద ఉన్న సోయి, తాగి వచ్చి వాగుడు మీద ఉన్న సోయి రాష్ట్ర ప్రజలకు వీళ్ళకు ఉండదు. అందుకనే నేనేమంటున్నా అంటే ఇప్పుడు కోమటిరెడ్డి తాగుతూ మాట్లాడుతున్నాడంటే అది దెబ్బకి ఎక్కడో వెళ్ళిపోతుంది. కానీ అదేవిధంగా సమస్యలపైన ఈ విధంగా మాట్లాడుతున్న గొంతు చుచ్చుకొని ఉరుతున్నా అంటే దాన్ని ఎవరు పట్టించుకోరు. అదేవిధంగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు గతంలో అక్కడ ఫ్లోరోసిస్ నివారించబడిన మిషన్ భగీరథ ద్వారా దాని గొప్పతనాన్ని కూడా గురించి ఆయన ఎప్పుడు మాట్లాడలా. నల్గొండలో జరిగిన సమస్యలపైన కూడా ఏ రోజు కూడా మాట్లాడలా. నల్గొండ దగ్గరలో ఉన్న ఉదయసాగరం అనే ఆ యొక్క రిజర్వేర్ల నీళ్లు మొత్తం ఎండిపోయి అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు నీళ్లు లేకున్నా కూడా ఆడ ఆయన మాట్లాడలా. నిజంగా చెప్పాలంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా పక్కోళ్ళను పొగుడుడో, ఆ పొగుడుట్ల నాలుగ తడబడుడో, లేకుంటే తాగే వస్తాడు అనేది ఇక్కడ క్లారిటీ అనేది లేదు. మొత్తానికి హరీష్ రావు చెప్పినట్టుగానే కొందరు మిత్రులు తాగేసి వస్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టండి అని చెప్పుట్లా తప్పులేదనిపిస్తుంది నాకైతే. నిజానికి ఈ మంత్రిగా ఉండి ఎందుకు ఈయన మంత్రిగా ఉన్నప్పటి నుంచి కానీ గతంలో నల్గొండలో 4 సార్లు గెలిచిండట. ఆడ గెలిచినా కూడా అభివృద్ధి లేదు. ముసంపల్లి అనే ఒక గ్రామం ఉంది, ఆ గ్రామానికి సుమారు 4 కిలోమీటర్ల మట్టి రోడే ఉంది. కానీ మన సార్ మాత్రం అక్కడ 10 సార్లు కార్లు వేసుకుని పోయిండట. మరి నా కార్లకైనా గుంతలు గిట్ల తగులుతున్నాయి, నేను పోవడానికైనా రూట్ వేసుకోవాలని సోయలేని మనం మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. మరి రాష్ట్రంలో నేను జరిగితే నిలబడే ఏకైక మంత్రి, ముఖ్యమంత్రికి అర్హుడు అయిన ఒకే ఒక నాయకుడు ఈయన అనుకుని మాట్లాడతారు. ఎవరు? వెంకటరెడ్డి కోమటిరెడ్డి అనుకుంటా రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. కానీ ఈయన వారం చూసుకుంటే నిజానికి జ్యూస్ తాగి వస్తాడా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు తప్ప ఇంకెక్కడ అభివృద్ధి చేసుడు వీళ్ళు, ఎక్కడ అభివృద్ధి చేసుడు ఆడ చేస్తలేరు కదా. ఇదే కదా ప్రధానమైన ప్రాబ్లం, ఇదే కదా. ఈయన తాగుట్లనే ప్రాబ్లము. నిజంగా ఈయన జ్యూస్ తాగుతున్నాడా అనే దానికి నిదర్శనం ఇలాంటి ముచ్చట్లు కావు. ఎన్నో చూపెట్టినా మీకు అసెంబ్లీలో కావచ్చు, బయట రైతుల్ని చెప్పుతో కొడతాను కావచ్చు, ఎన్నో చూపెట్టినా. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీల నాలెడ్జ్ లేని జ్యూస్ తాగేటోళ్ళని క్షణంలో మంత్రులు అయిపోతూ ఉన్నారు, ముఖ్యమంత్రి అయినా దొంగలు కూడా ఉన్నారు. అటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్తున్నా.